నన్ను గెలిపిద్దాం.
అని చెప్పినా సరే కేసులు పెడతారన్న భయంతో అందరం భరించి అలా నోరు మూసుకొని కూర్చున్నారు తప్ప తప్పుని కూడా ఎత్తి చూపలేని పరిస్థితిలో ఈరోజు పరిపాలన సాగింది. నేను మహిళలందరినీ ఒకటే కోరుకుంటున్నానమ్మా, ఎందుకంటే మన మహిళలకి గుర్తింపు తీసుకొచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం.
ఇంతసేపు మనం మాట్లాడుకున్నాం.
చెప్తున్నాం, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. మీరంతా వ్యవసాయదారులు. మీ భూములు ఎవరిచ్చారు మీకు? మీ తాతగారు ఇచ్చారు, లేకపోతే మీ తాతగారు మీ నాన్నగారికి ఇచ్చారు, మీ నాన్నగారు మనకిచ్చారు భూములు, అంతే కదా? అంతేనే కాదా? ఉండవా? ఏం మాట్లాడదాం. మా ఇద్దరిని గెలిపిస్తే మళ్ళీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని కల్పించమని చెప్పి ఈ సందర్భంలో మీకు కోరుకుంటూ, అలాగే సీఎం రమేష్ గారిని గెలిపించుకుంటే మన ప్రాంతానికి ఒక ఇండస్ట్రీ వస్తుంది. ఇండస్ట్రీ వస్తే మన కుర్రవాళ్ళకి 4 ఉద్యోగాలు వస్తాయి, 2-3 వేలు ఉద్యోగాలు. అటువంటి వ్యక్తి ఇవాళ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి సీఎం రమేష్ గారు. అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన ప్రాంతం బాగుపడుతుంది. మీరు బాగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే,
సీఎం రమేష్ గారిని, అయ్యన్న పాత్రుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి బహుమతిగా ఇస్తే, ఇప్పుడే చెప్పారు పెద్దలు, సెంట్రల్ మినిస్టర్గా అయ్యన్న పాత్రుడు గారు రాష్ట్ర మంత్రిగా ఇక్కడ మనకి సేవలు అందించడందుకు వాళ్ళు ఎప్పుడూ కూడా మనకు ఉంటారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే, కుటుంబం దగ్గరకు వచ్చే వాళ్ళు మా పిల్లలు చదువుకొని ఉన్నారు, ఈ మా పిల్లలకి ఏదో ఒక దాంట్లో ఉద్యోగం ఇప్పించండి అని అడిగిన వాళ్ళు ఎక్కువ శాతం. అలాగే ఏ స్కూల్ సీటో మాకు అంతకన్నా కోరికలు ఉండవు మా ప్రజలకి. మరి మన సీఎం రమేష్ గారి గురించి ఆల్రెడీ మాకన్నా ముందు ప్రజలకే ఎక్కువగా వెళ్ళిపోయింది. ఆయన సీఎం రమేష్ గారు కూడా ఇంటికి వచ్చాక నేను అయ్యన్న పాత్రుడు గారు ఉన్నాం, మీ కుటుంబానికి ఏం పర్వాలేదని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఆ పెద్దలతో సేవ చేస్తూ
అనే స్కీమ్స్ గురించి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. మన ప్రభుత్వం రాష్ట్రంలో వస్తే ఏం చేస్తుంది, కేంద్రంలో వస్తుంది ఏం చేస్తుంది అనేది నేను వివరంగా చెప్తా.
మనం ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ ముత్యాల నాయుడు గురించి, ఇక్కడ ఒకడున్నాడు, అతను ఏం పేరు, ఉమాశంకర్ గణేష్, అయిపోయింది, గాన్ కేసెస్, ఏం డౌటే లేదు కదా. వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటే మొట్టమొదట్లో భూ చట్టం గురించి చెప్తా, మిగతా విషయాలు పోతా. ఈ భూ చట్టం జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఎందుకు తెలుసా? వాళ్ళు అనుకుంటున్నారు ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చాడమ్మా. ఇప్పుడు ఇంకేడా భూములు లేవు తాకట్టు పెట్టేదానికి. మన collector office, MRO office, schools, కాలేజీలు ఎన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చేశాడు. నిన్న ప్రధానమంత్రి కూడా చెప్పాడు. నిన్న ప్రధానమంత్రి అనకాపల్లికి వచ్చాడు కదా, అక్కడ ఏం చెప్పాడంటే ఈ జగన్మోహన్ రెడ్డికి అప్పులు చేసేది తెలుసు కానీ అభివృద్ధి చేసేది తెలీదు, ఎక్కడో మిస్ అయిపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయింది ఇతనికి అని చెప్పాడా లేదా? ఇప్పుడు అతని ఆలోచన ఏంటంటే